నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. మీరు ఎప్పుడు చాలాసార్లు చూసింటారు. ఈ మా షోరూమ్ సంబంధించి ఎపిసోడ్స్ చాలా ఉన్నాయి. నేను 1 ఇయర్ నుంచి మేము ఎపిసోడ్స్ చేస్తున్నాం. కొన్ని వందల ఎపిసోడ్స్ మీకు యూట్యూబ్లో కనబడుతుంటాయి. బాపనపల్లి శారీస్ తరఫున ఇది బాపట్ల ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో బాపట్ల న్యూ జిల్లా, కొత్త జిల్లా, బాపట్ల లోకల్లోనే ఉంటుంది. ఇది ఎవరైనా కావాల్సిన డైరెక్ట్గా మీ స్క్రీన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు మీకు చూపించుకోవడం నేను మీ 6 మంత్స్ బ్యాక్ లేదా 1 ఇయర్ బ్యాక్ మీకు ఒక వీడియో చేశాను. ఇది కాటన్ శారీస్, కట్ శారీస్ అనమాట, ముక్కల చీరలు. చాలా తర్వాత మళ్ళీ అయిపోతున్నాము. ఇది 500కి 3 అనౌన్స్ అయిపోతున్నాము. 500కి 3 వస్తే 503.
500కి 3.
ప్లస్ ఇంకో ఐటమ్ వచ్చి కొంచెం ఫైన్ క్వాలిటీ వస్తుంది, 700కి 3 వస్తాయి, 703.
ఓకే.
మరొక ఐటమ్ మీనాలో ఇప్పటివరకు మీకు కాటనే చూశారు, మీనాలో సిల్క్ ఇవ్వబోతున్నాము. ఆ సిల్క్ కూడా నీళ్ళు 1500 నుంచి 2000 దాకా ఉంటుంది.
ఓకే.
మన వైపు రాదు అది, ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఎక్కువ సేల్ ఉంటుంది.
ఓకే.
ఈ 1000కి 2 అయిపోతున్నాం. అయితే అది కూడా కట్టే.
ఓకే.
ఈ వీడియో మొత్తం 2 కట్ శారీసే, టోటల్ 2 కట్ శారీస్ వస్తాయి.
ఆహాహా! ఓకే. 2 కట్ అంటే ఇప్పుడు కట్ ఎట్లా వస్తదంటారు? మిడిల్‌లో వస్తదా?
అవి మీనా వర్క్ ఏంటంటే కంపల్సరీగా స్టిచ్చింగ్ కనబడదు.
హ్మ్.
మీకు ఒక పీస్ ఓపెన్ చేస్తాను. ఈ వచ్చేసరికి ఏంటంటే ఎకానమీ ప్రైస్ 503 అంటే నీళ్ళు 165 రూపీస్ పడ్డట్టు, 160 రూపాయలు.
ఓకే. హ్మ్.
ఈరోజు బ్లౌజ్ పీస్ కూడా రాదు ఆ రోజు.
హ్మ్.
అందువల్ల కేవలం ఏంటంటే కాటన్ ఇంట్లో వాడుకునే వాళ్ళకి, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది.
హుహు.
దాని గురించి ఇంకోటి ఏంటంటే లావుగా ఉండి అలా ఉంటే తీసుకోమాకండి, ఇబ్బంది లేదు దీంట్లో.
హ్మ్.
మీకు కొంచెం నెక్స్ట్ 703 ఉన్నాయి, అవైనా 5 మాతికి వస్తుంది. ఎందుకంటే స్టిచ్చింగ్ చేయాలి కదా, స్టిచ్చింగ్ 5 పాయింట్స్ ఎగిరిపోతుంది.
హ్మ్. ఓకే.
అందువల్ల ఎడ్జ్ క్రాస్ కటింగ్ అనేది టోటల్ ఏదైనా సరే 5 మాతిగా. మామూలు ఫుల్ సైజ్ వస్తే 5.40 వస్తుంది, దాని 15 పాయింట్స్ తేడా వస్తుంది, అందుకని ఎవరైనా తేడా రాదు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇది పర్నాక వితౌట్ బ్లౌజ్ ఏం రావు.
అండ్ వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. ఓకే.
బ్లౌజ్ ఒకవేళ వస్తే మీనా వరకు రావచ్చు, ఒకసారి చూద్దాం, చెక్ చేద్దాం, ఇబ్బంది లేదు, చూద్దాం.
ఓకే. అవి చూద్దామండి. సో, ప్రెజెంట్ అయితే మాత్రం నేను మీకు ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అవుతున్నట్లుంది. ఇలా మనము 500 రూపీస్‌కి 3 కాటన్ సారీస్ అయితే మాత్రం వీడియో షేర్ చేశానండి.
ఇప్పటికీ మనకి లాస్ట్ వీడియో వచ్చి నీళ్ళు 2.5 lakh దాటింది, నేను చూడడం వరకు 2.5 lakh views దాటింది.
ఇప్పటికీ కూడా అవునవును. అండ్ ఇప్పటికీ రిపీటెడ్ కస్టమర్స్ ఉంటూనే ఉన్నారు.
రిపీటెడ్ కస్టమర్ నేలకి మేము వందల బెళ్ళు అమ్ముంటాం, 100 బేల్స్, 100 ఆఫ్ బేల్స్.
హ్మ్.
ఎందుకంటే మీనాలో ఇప్పటికీ ప్రతి నెల 10 బేళ్ళు అవుతాయి మావి ఇప్పటికీ ఈ రోజు కూడా.
అవును. సో, చాలా క్రేజ్ ఉన్నటువంటి ఐటమ్ అండి ఇది వచ్చేసరికి. సో, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మాత్రం కంప్లీట్ కాటన్ సారీస్ వస్తాయండి. అవి కూడా మనకు వన్ జాయింట్తో వస్తాయన్నమాట. సో, వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఎనీ 3 సెలెక్ట్ చేసుకోవాలి ఇప్పటి వరకు. అండ్ నెక్స్ట్ ప్రైస్ చేంజ్ అవుతుంది, అది కూడా నేను మీకు క్లియర్లీ చెప్తాను నేను. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, డిసెంబర్ కలర్ అనొచ్చు దీన్ని చక్కగా.
డిసెంబర్ కదా
అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాటు, ఆల్మోస్ట్ ఒక 1 మీటర్ ఉంటుందా సార్? 1 మీటర్ వరకు అంతవరకు ఉన్నటువంటి పళ్ళు పాటు, గ్రాండ్ పళ్ళు పాటు వచ్చిందండి.
ఉండదు, నేను 75 పాయింట్స్ ఉండొచ్చు. ఒక్కో డిజైన్ బట్టి మీకు పళ్ళు అనేది వస్తుంది, పళ్ళు పాటు అనేది వస్తూ ఉంటుంది, డిజైన్ బట్టి వస్తూ ఉంటుంది.
ఓకే.
కింద బార్డర్ కాన్సెప్ట్స్ కానీ ఈ మీకు ఇలా వచ్చేసరికి స్టిచ్చింగ్ ఇలా చూపిస్తున్నాను చూడండి.
ఓకే.
ఇప్పుడు స్టిచ్చింగ్ ఇది
అండ్ ఇవన్నీ కూడా స్టిచ్ అయ్యే ఉంటాయి.
స్టిచ్ అయి ఉంటాయి మనకి కాదు, కరెక్ట్గా చేసుకోవడం చేసేలేదు మనకి.
ఓకే, ఇది అండి.
ఇంకా ఇంకోటి మీకు ఈ ఏంటంటే ప్రస్తుతం సమ్మర్ వరకు ఇంట్లో వాడుకోవడానికి పనికి వస్తుంది, అది సూటబుల్ అయ్యేది.
దీని వరకు మనం తీసేసుకొని చక్కగా సూటబుల్ అవుతాయి అన్నమాట. ఓకే.
దీని ఏంటంటే స్టిచ్చింగ్ అయితే ఈ మీనాలో వచ్చేసరికి స్టిచ్చింగ్ బాగుంటుంది, అస్సలు కనపడదు మీనా స్టిచ్చింగ్ అసలు.
ఓకే. మీనా కాటన్లో అయితే మీరు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, కట్ శారీస్ మనం ప్రీవియస్గా కూడా చేస్తూనే ఉన్నామండి. అండ్ కలెక్షన్ బాగుంటుంది. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి కలెక్షన్ వచ్చేసరికి 500 రూపీస్కి 3 శారీస్ అనేది మీరు తీసుకోవచ్చండి. వితౌట్ బ్లౌజ్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది పర్చేస్ చేసిన తర్వాత లేదు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు అడుగుతూ ఉన్నారు. వీడియోని స్కిప్ చేయకుండా వింటే మీకు క్లియర్లీ అర్థమవుతుందండి. సో ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. శారీ వచ్చేసరికి ఎంత లెంత్ ఉంటుంది అనేది కూడా క్లియర్లీ మీకు మెన్షన్ చేశారు. అండ్ జాయింట్ వస్తుందండి, వన్ జాయింట్ అనేది వస్తుంది శారీకి వచ్చేసరికి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉంది అని చెప్పిన వెంటనే మీరు ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. అండ్ మరొక బ్యూటిఫుల్ మోడల్ అండి. ఇది మనకు వచ్చేసరికి లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చక్కగా మనకు mustard yellow and red colour combination అనేది వచ్చింది.
ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం మనం ఒక 2 days back మనం మంగళగిరి పట్టు మీద ప్రింట్ ఒకటి రిలీజ్ చేసాం.
అవును సార్.
మ్యాక్సిమం అవేసరికి 2 అవర్స్లో క్లోజ్, లేవు స్టాక్ క్లోజ్.
లేవా? ఓకే.
ఏం చెప్తుందంటే అట్లానే ఏ ఐటమ్ సరే కొన్ని క్రేజీ ఐటమ్ ఎకానమీ పరంగా క్రేజ్ అదే ఆఫర్స్ వచ్చిన ఐటమ్ ఏమైనా సరే రాదు.
ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వాలి. యాక్చువల్లీ అసలు ఆ ప్రైస్కి పాసిబుల్ కానే కాదు. సో మీకు స్పెషల్గా ఇచ్చారు.
ఆఫర్స్ ఏ ఐటమ్ అయినా సరే మీకు డిస్కౌంట్లో ఇచ్చిన ఏ ఐటమ్ అయినా సరే ఎక్కువ టైం ఉండదు, ఫాస్ట్ సేల్ ఉంటుంది.
అవును, ఆల్రెడీ వీడియో కూడా మనం చెప్పాం కదా సార్.
లాస్ట్ టైం మా ఛానల్ ఒకటి రిలీజ్ చేసాం 502 శారీస్ మల్మల్ అని.
ఓకే. ఓకే.
అది వితిన్ 2 డేస్లో 1000 శారీస్ రిలీజ్ అయినాయి.
క్లోజ్.
అందువల్ల ఏంటంటే ఎవరైనా సరే ముందు పెట్టిన వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది.
అవును
ఇప్పుడు ఎవరు సపోజ్ హోల్సేలర్లు వస్తారు, హోల్సేలర్లు వచ్చేసరికి 50 100 ఆర్డర్ చేస్తారు.
అవును, సింగిల్స్ వాళ్ళకి కష్టం.
అప్పుడు ఏంటంటే సింగిల్స్ కష్టం అవుతుంది.
అవును,
అందువల్ల ఏంటంటే ఎవరైనా సరే చూసిన వెంటనే వెంటనే ఆర్డర్ పెట్టుకుని బెటర్.
ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ కాటన్ శారీస్ అయితే వస్తాయి. అందులోనూ మనకు కలర్ కాంబినేషన్స్ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్తో చాలా చాలా అందంగా ఉన్నాయండి శారీస్ వచ్చేసరికి. That cost కూడా మీరు చూసినట్లయితే మార్కెట్లో ఎక్కడా ఎవరు ఇవ్వలేనటువంటి ప్రైస్ అని చెప్పొచ్చు. ఓన్లీ 500 రూపీస్ 3 శారీస్ అనేది ఉంటాయండి. సో నచ్చిన శారీని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ప్రతి డిజైన్లో మీకు వన్ శారీ ఓపెన్ చేస్తాము, అందులో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అనేది వన్ బై వన్ చూపిస్తామండి. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇది వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వచ్చింది. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు పాట, దీని జాయింట్ పళ్ళులో వచ్చిందండి.
అవును, ఒక్కరు ఒక్కో టైప్ వస్తుంది, ఒక్కడు ఒక్కో టైప్ వస్తుంది.
సో అస్సలు కనిపించదు మీకు. ఇది మనకు స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా లేదు అని అనుకుంటే మనం జాయింట్ తీసేసి మనం నీట్గా చేసుకోవచ్చు అనమాట.
చేయించుకోవాలి, తీసి మళ్ళీ చేసుకోవాలి, తీసి చేసుకోవాలి.
ఓకే, ఈ సమ్మర్కి అయితే మాత్రం చక్కగా మీరు ఇయర్ మొత్తం యూస్ చేసుకునేదానికి చక్కగా సరిపోతుందండి.
యాక్చువల్గా ఏంటంటే ఇది మ్యాక్సిమం 3 months or 6 months అండి వాడేది, ఇయర్ ఏం రాదులేండి.
ఓకే,
రెగ్యులర్ వాడితే కాటన్ చీర 1 ఇయర్ వస్తుంది. మనం ఎంత కాస్ట్లీ పెట్టి చీర కొన్నా సరే రోజు వాడితే 1 ఇయర్ వచ్చేది.
1 ఇయర్. ఓకే ఓకే, ఈ సమ్మర్కి సరిపోతుంది ఇది అయితే.
అదే సిల్క్ శారీ అనుకోండి, సిల్క్ శారీ 2-3 ఇయర్స్ పనిచేస్తుంది.
ఓకే,
ఇది కరిష్మా కాటన్ అయితే నేను 1 ఇయర్ వరకు పనిచేస్తాను.
1 ఇయర్ వరకు ఉంటాయి. ఓకే. అండ్ ప్రైస్ అయితే నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
మనకి కాస్ట్ పరంగా చూస్తే 165 రూపీస్ పడ్డదే Each one.
ఎక్కడ మీకు మార్కెట్లో దొరకదు ఈ ప్రైస్కి. Each one.
మరి Sari ఎక్కడ వస్తుంది?
Okay.
నేను 525 చెప్తున్నాను మీకు. శారీ 525 చెప్పాను కదా, 525 కూడా కాస్ట్ లెక్కండి 32 రూపీస్ పడ్డది మేడం.
అంతే.
మరి 32 రూపీస్కి ఏమి రాలేదు ఈ రోజుల్లో.
అవును.
అందువల్ల అసలు ఆలోచించగల ఆ రేటుకి.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్
రీసెలర్స్ అయితే అసలు ఆలోచించగలరు. రీసెలర్స్కి అయితే హ్యాపీగా తీసుకోవచ్చు అసలు.
నిజంగా అండి. అండ్ రీసేల్ చేసుకునే పర్పస్ ఎవరికైనా కావాలి అనుకున్నారు, బల్క్గా మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ని వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు కాంటాక్ట్ చేయండి.
రీసెలర్స్ అయితే ప్రాఫిట్, మంచి ప్రాఫిట్ వస్తుంది.
లేదు అనుకుంటే మీకు కలెక్షన్ అందడం అయితే చాలా కష్టమైపోతుందండి. సో ఈ డిజైన్లో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు. ఇది మంచి వైన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి స్నఫ్ కలర్ అండి. ఇది వచ్చేసరికి డార్క్ వైన్ కలర్.
వైన్ కలర్ వస్తుంది, green,
ఇది green colour combination వస్తుంది. And next beautiful colour pink అండి, dark pink colour and royal blue colour combination and maroon colour combination.
royal colour, royal blue, maroon,
ఇది violet colour combination.
violet.
So colour combinations అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ మనకు 3 saris, any 3 saris 500 rupees మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్.
వీటిలో ఏమంటే యాక్చువల్గా ఏంటంటే ఇవి బేలు బేలుకి డిజైన్స్ మారుతాయి. ఏదైనా కట్ శారీస్ వచ్చేసరికి మిస్ప్రింట్ ఉన్నదే కట్ కింద ఇస్తాడండి.
ఓకే.
మిస్ప్రింట్ ఉన్నదే కట్ కింద రిలీజ్ చేస్తాడు. ఏదైనా మైనర్ డిఫెక్ట్ ఉన్నదే కట్ కింద రిలీజ్ చేస్తాడు.
ఓకే
అప్పుడు ఈ బేలు వచ్చిన డిజైన్స్ నెక్స్ట్ బేలు ఉండవు మీకు.
ఓకే. ఇవే డిజైన్స్ కంటిన్యూ కావాలంటే అవ్వవు,
సపోజ్ మీకు 4 బేల్స్ కావాలి ఇవ్వగలం, 4 బేల్స్ సేమ్ డిజైన్స్ రావు.
సేమ్ డిజైన్స్ రావు, మారుతూ ఉంటాయి అన్నమాట.
అది మెయిన్ ఇంపార్టెంట్, మారుతూ ఉంటాయి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. కలంకారీ ప్యాటర్న్లో మనకు బార్డర్ అనేది వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసరికి. అండ్ పళ్ళు పార్ట్ కూడా మనకు గ్రాండ్ పళ్ళు పార్ట్ అనేది వస్తుందండి. సో చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓన్లీ 500 రూపీస్కి 3 శారీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మనకు mustard yellow and maroon colour. So ఏదన్నా కలంకారీ బ్లౌజ్ అలాంటిది మనం ప్యారప్ చేసుకోవచ్చు.
Brick shades
బాగుంటాయండి వీటి మీదకి. ఈ సమ్మర్కి హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు.
డిఫరెంట్ వర్క్లు వస్తుంది ఐటమ్.
ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉందండి. నైస్.
కింద బార్డర్ ఏదైతే ఉందో అదే పళ్ళు వస్తుంది అనమాట.
సో పళ్ళు అదే వచ్చింది. ఓకే.
దీనిలో వచ్చేసరికి బ్రిక్ షేడ్ వస్తుంది.
మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్స్ చాలా డార్క్ ప్యాటర్న్స్ బాగున్నాయండి.
డిజైన్ కొంచెం స్లైట్ డిఫరెన్స్ రావచ్చు, ఈ డిజైన్లో మార్పు రావచ్చు.
ఓకే. అండ్ ఓపెన్ చేసిన శారీ ఇది లైక్ మనకు ఇది బ్లాకే కదా sir? Black and maroon.
ఇది బ్లాక్ అండి, ఇది పికాక్ బ్లూ.
Okay. ఇది గ్రే కలర్.
Next okay ఓకే, సో సూపర్ ఉన్నాయండి.
brick shade వస్తుంది. దీనిలో డిఫరెంట్ షేడ్స్, బార్డర్ చేంజ్ అవుతుంది.
బార్డర్ చేంజ్ అవుతుంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా మీకు మంచి డార్క్ కలర్స్ అయితే వచ్చాయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం, సారీ మీకు ఇది కాంబో కాబట్టి సింగిల్ ఇవ్వడం ఉండదు.
కామా
సో ఎనీ 3 సెలెక్ట్ చేసుకోవాలి మీరు. ఎనీ 3 సెలెక్ట్ చేసుకోండి, మీకు కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయి. అండ్ ఈ ప్యాటర్న్ వచ్చేసరికి వర్లీ ప్రింట్ అండి.
ఇది వర్లీ ప్రింట్.
వర్లీ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంది.
యాక్చువల్గా వర్లీ ప్రింట్ మనం కరిష్మాలు ఇచ్చి అన్నిట్లో ఇచ్చాము, కట్లో కూడా వస్తుంది.
అవును, ఇప్పుడు కట్లో కూడా వర్లీ ప్రింట్ వచ్చేసింది. సో వర్లీ ప్రింట్లో ఉన్నటువంటి డిజైన్స్ అనేది వన్ బై వన్ చూద్దాము. ఓపెన్ చేసిన sari grey and maroon colour combination అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఎలిఫెంట్ గ్రే వస్తుంది విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ పార్ట్ అనేది ఉంటుందండి. సో కట్ ఎక్కడైనా రావచ్చు మీకు. ఇది light grey colour with snuff colour combination, wine colour.
feel మాత్రం బాగుంటుందండి. Cotton, pure cotton, mixing మాత్రం రాదు.
Okay, so cotton అయితే ఫ్యాబ్రిక్ మనకు ఫైన్ క్వాలిటీ అనేది వస్తుందండి.
pure cotton వస్తుంది.
ప్యూర్ కాటన్, 100% కాటన్ అనేది వస్తుంది. సార్ ఇది మనకి 80-100 కౌంట్ వస్తుందా లేకపోతే 100 వస్తుందా?
100 రాదు, 80 కౌంట్ వస్తుంది.
80 కౌంట్ వస్తుంది.
మనకి 100 వస్తే ఇబ్బంది అండి, ఎందుకంటే 100 వస్తే మెయింటెనెన్స్ ఉంటుంది.
ఓకే, ఇది మెయింటెనెన్స్ ఈజీ అనమాట మీకు.
80 అయితే మెయింటెనెన్స్ ఉంటుంది, ఫ్రీ మెయింటెనెన్స్. 80 అంటే 100 ఏంటంటే 100 అయితే కంపల్సరీగా తిని వస్తుంది.
సో మీరేంటంటే గంజి పెట్టక్కర్లేదు, ఇస్త్రీ చేయించక్కర్లేదు.
ఎప్పుడైతే తిని వచ్చిందో జాగ్రత్త మెయింటైన్ చేయాలి.
ఓకే,
80 వస్తే అసలు రఫ్ వాష్ చేయొచ్చు, ఇబ్బంది లేదు.
అండ్ వాటిలో colours black colour combination, wine colour combination, pink colour combination. Colours కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. మంచి డార్క్ చార్ట్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము. డిజైన్స్ మనకు ప్రతి శారీ అంటే ప్రతి డిజైన్లో ఒక్కొక్క శారీ ఓపెన్ చేస్తున్నాము. వాటిల్లో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ వన్ బై one చూపిస్తున్నాము. ప్రతిదీ ఓపెన్ చేయాలంటే వీడియో చాలా లెంతీ అయిపోతుందండి. కలెక్షన్ చాలా ఉంది. బట్ మీరేంటంటే ఓపెన్ చేసిందే బాగుంది అనుకుంటున్నారు, రిమైనింగ్ అంతా కూడా మీరు దానికోసమే పోటీ పడుతున్నారు. ఈ శారీకి చూడండి పర్టికులర్ మనకి ఇక్కడ వచ్చేసరికి పళ్ళు పాటలో వచ్చింది జాయింట్. సో వాటిలో కలర్ ఆప్షన్స్ ఓపెన్ చేయని శారీస్ కూడా బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ పెసరా గ్రీన్ కాంబినేషన్.
ఇవన్నీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ కొంచెం కొంచెం మార్పులు ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు ఈ డిజైన్ క్రాస్లో త్రిబుల్ వచ్చింది, ఇది సింగిల్ వచ్చింది, క్రాస్ ఎన్ని ప్రతిదీ ఓపెన్ చేయడం కష్టం అని చెప్పి డైరెక్ట్ మీకు డిజైన్స్ చూపిస్తున్నాను అన్ని.
ముగ్గు డిజైన్ టైప్లో వచ్చింది ఇది. ఓకే,
నేను డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ కలర్స్ వస్తాయి.
నైస్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఇవన్నీ టేస్ట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఒకటే ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ బార్డర్స్ మారుతూ ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేస్తే నేనేం చెప్తున్నాను అనేది మీకు క్లియర్లీ అర్థం కాదండి. ఎనీ 3 సెలెక్ట్ చేసుకోండి, ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుంది. క్వాలిటీ వైజ్ చూసుకున్నట్లయితే the best quality అనేది ఉంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది మీకు. లైక్ మనకి ఇక్కత్ పోచంపల్లి స్టైల్లో అలా వచ్చిందనమాట బార్డర్ వచ్చేసరికి. అండ్ ఈ ప్యాటర్న్లో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ చూస్తున్నారు కదా. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, టమాటో రెడ్ కలర్ కాంబినేషన్కి.
ఇలా వస్తుంది కలర్, డిఫరెంట్ డిఫరెన్స్,
ఓకే, పళ్ళు పాటు ఇలా వస్తుంది. అండ్ వీటిలో colours mustard yellow, next pink, ఇది వైలెట్ కలర్ వస్తుందండి. Next grey colour combination and red colour combination and blue colour combination. So colour combinations అయితే మాత్రం మీకు బ్యూటిఫుల్ కలర్స్, మంచి డార్క్ ప్యాటర్న్స్ వచ్చాయండి. ఈ చార్ట్ అంతా కూడా మీరు చూసినట్లయితే అంతా కూడా మనకు డార్క్ కలర్సే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్తో మనకు కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వచ్చింది. సేమ్ బార్డర్ పార్ట్లో డిజైనే మనకు పళ్ళులో కూడా కంటిన్యూ అవుతుంది. వీటిలో కలర్స్ అండి, ఇది మంచి మెరూన్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ప్రతి డిజైన్లో మీకు కలర్స్ ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో వాటన్నిటిని కూడా వన్ బై వన్ చూపిస్తున్నామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్లీ అర్థమవుతుంది. అండ్ బాపట్లకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
2 కలర్స్.
పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి ఈ శారీస్కి మోడల్ వచ్చేసరికి. అండ్ చాలామంది ఇప్పటికీ అడ్రస్ అడుగుతూనే ఉన్నారు. నేను ప్రతి వీడియోలో చక్కగా క్లియర్గా చెప్తూనే ఉన్నాను.
యాక్చువల్గా ఏంటంటే మీకు విజయలక్ష్మీపురం అంటారు. ఇది విజయలక్ష్మీపురం అంటే బాపట్ల ఫేమస్ ఆంజనేయ స్వామి గుడి. ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సెకండ్ లైన్ అవుతుంది ఇది. ఆంజనేయ స్వామి గుడి అంటే సీ ఉంది కదా మనకి, సముద్రానికి వెళ్ళే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది.
పక్క లైన్ అదే దారిలో అండి. మీరు క్లాక్ టవర్ దగ్గర నుంచి స్ట్రైట్ రావాలి.
సముద్రానికి వెళ్ళే కాలేజ్ రోడ్డు అంటారు, కాలేజ్ రోడ్డు అంటారు. కాలేజ్ రోడ్లో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ గుడి పక్క సందులో నుంచి వచ్చేసి బ్యాక్ లైన్ వచ్చేస్తుంది అనమాట.
సరిపోతుంది.
యాక్చువల్గా ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు కానీ
విజయలక్ష్మీపురం అంటే బాపట్ల ఊరు దాటేసి వెళ్ళిపోవడం కాదండి, ఊర్లోనే ఉంటుందన్నమాట.
ఊళ్ళోనే ఉంటుంది.
అండ్ ఇది మనకు మస్టర్డ్ ఎల్లో వస్తుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి చూడండి బంచెస్ అయితే. అండ్ కాటన్ అయితే మాత్రం మీకు మంచి ఫైన్ క్వాలిటీ వస్తుందండి, అందులో అయితే ఎలాంటి డౌట్ అక్కర్లేదు. సేమ్ ప్యాటర్న్లో మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో కొన్ని సింగిల్స్ ఉన్నాయండి, సింగిల్స్ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తారు చూడండి.
ఇవి సింగిల్స్ వస్తాయి.
ఇవి సింగిల్స్ ఉంటాయి. సో కలర్ ఆప్షన్స్ అయితే నేను చూపించేశాను కదా, ఇవి సింగిల్స్ అండి. సో వీటిలో కలర్స్ ఉన్నాయా అని చెప్పేసి మీరు అడగండి, ఓన్లీ సింగిల్స్ అన్నమాట. సో ఏదైనా ఎనీ 3 శారీస్ని సెలెక్ట్ చేసుకోవాలి, సింగిల్ శారీ ఇవ్వరండి. ఎనీ 3 సెలెక్ట్ చేసుకున్నట్లయితే 500 రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఈరోజు మనకి కచ్చి రేట్ అనమాట ఇది. ఇంకోటి ఏంటంటే మనకి కాటను సిల్క్ దేనికి పనికిరాదు, కాటన్ దేనికి పనికి వస్తుంది. కాటను వేస్ట్ పోయింది ఉంటుంది, లాస్ట్ దాకా ఎండ్ దాకా ఉపయోగం చేస్తుంది అనమాట.
అవును. సో ఇప్పటి వరకు చూసిన వచ్చేసరికి 500 రూపీస్కి 3 శారీస్ అనేది ఉంటాయి.
500 3 ఇప్పుడు చూపించబోయే 700 3.
అండ్ నెక్స్ట్ మోడల్ ఉంది 700కి 3, అవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కాటన్ అండి, కంపెనీ. ఇది కూడా దీప్టెక్స్ అని కంపెనీ, పెద్ద కంపెనీనే.
ఓకే
ఇది కూడా కట్ శారీస్, 2 కట్ శారీస్ ఇవి కూడా.
ఓకే,
ఇది ప్యూర్ కాటన్,
ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇది ప్యూర్ కాటన్ వస్తుంది.
అయితే డిజైన్స్ సూపర్ ఉంటాయండి, చాలా బాగుంటాయి డిజైన్స్, మస్తు డిజైన్స్ ఉన్నాయి.
డిజిటల్ ప్రింట్ టైప్లో చాలా బాగుందండి.
చాలా క్లాసికల్ డ్రెస్ వస్తుంది.
ఓకే, 80.
కౌంట్ 80 by 80, 80 80 count వస్తుంది. పర్ఫెక్ట్ క్వాలిటీ ఇస్తాడు.
ఓకే,
అయితే కట్ ఎక్కడ వచ్చినా సరే సంబంధం లేదు వీటికి కూడా. ఎందుకంటే కాటన్ శారీస్ వరకు కావాల్సిన కష్టము.
కట్ ఎక్కడైనా రావచ్చు.
మనం ఇంతకుముందు లక్ష్మీపతి ఇచ్చాం, స్టెప్స్ పక్కాకు వస్తుంది, ప్లేట్స్ పక్కా అలా ఇస్తాం.
పక్కాగా వస్తుంది.
ఈ కాటన్ శారీస్ ప్రతిదీ ఏంటంటే జస్ట్ ఈ 6 months వాడేసి మనం యూజ్ అండ్ త్రో అనమాట.
ఇది ఎక్కడైనా కట్టుచెంగులు అవ్వచ్చు, మిడిల్ పార్ట్ అవ్వచ్చు, పళ్ళులో కూడా వచ్చాయండి కొన్ని అయితే. ఇది కూడా స్టిచ్చింగ్ అయి ఉంటుంది సార్, స్టిచ్ అయి ఉంటుంది.
ఇది కూడా స్టిచ్ అయ్యి ఉంటుందండి, ఎక్కడ కనబడాలి అదిగోండి
చూద్దాం, ఇది ఇక్కడ ఉంది వచ్చిందండి. మేబీ మిడిల్ వస్తుంది అనుకుంటాను, స్టెప్స్లోకి వస్తుంది.
స్టిచ్చింగ్. కొన్ని ఏదైనా స్టిచ్చింగ్ పెద్దగా కనబడదు.
కాటన్ అయితే మనకు ప్యూర్ కాటన్ వస్తుందండి.
ప్యూర్ కాటన్ 8 by 8 ఇస్తాడు.
80 కౌంట్ అనేది వస్తుంది. సో కంప్లీట్ మనకు వాషబుల్ అనేది ఉంటుంది.
డిజైన్స్ అదే డిజైన్స్ మాత్రం మస్తు డిజైన్స్ ఇస్తాడు, చాలా క్లాసికల్ డిజైన్స్ మొత్తం సూపర్ డిజైన్స్ వస్తాయి.
ఓకే, సూపర్ ఉన్నాయి. ఇవి ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది 703 ఇస్తున్నాం.
700కి 3 ఇస్తున్నారు.
ఇప్పుడు మీకు ఇచ్చే ప్రతి ఐటెం కూడా స్పెషల్ డిస్కౌంట్లోనే ఇస్తున్నాం మనం మీ ఛానల్ ద్వారా.
ఓకే, సో ప్రీవియస్గా కూడా మనం వీడియోస్ అయితే బోలెడన్ని వీడియోస్ కాటన్ శారీస్లో చేసామండి.
డిజైన్స్ చూడండి, చాలా డిజైన్స్.
సో ఎప్పుడు చేసినా కూడా రిపీటెడ్గా ఆర్డర్స్ మనకు కస్టమర్స్ వస్తూనే ఉంటారు.
నేను ఇప్పటికీ కరిష్మా 3 టైమ్స్ పెట్టాము, బీకే 4 టైమ్స్ పెట్టాము, ఇప్పటికి క్రేజ్ దగ్గర ఇక మెయిన్ అయితే తిరుగులేదు.
అవును, మీనా కాటన్ అయితే ఇక చెప్పలేమన్నమాట, అన్నిసార్లు ఉన్నాయి. అలాంటి మంచి శారీస్ అయితే ఉంటాయి. సో ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. అండ్ మీ పేమెంట్ కూడా చాలా సెక్యూర్గా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. క్యాష్ ఆన్ డెలివరీ చాలామంది అడుగుతున్నారు,
కొంచెం లేట్ అయితే, కొంచెం ఆర్డర్లు ఎక్కువ వచ్చినప్పుడు అయితే కొంచెం లేట్ అవుతుంది,
డిలే అవుతుంది. లైక్ మనకు లాస్ట్ టైము బెడ్షీట్లు పెట్టాం కదండి, కొంచెం డిలే అయిపోయింది.
లేట్ అవుతూ ఉంటుంది. అప్పటికి మేము మా దగ్గర అన్ని లిస్ట్ ఉంటుంది, అస్సలు భయపడకల్లా, రూపాయి కూడా తేడా రాదు మనకు.
మీకు ఒక 2-3 డేస్ లేట్ అయినా కూడా కంప్లీట్ మీకు పార్సల్ వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారండి. మీ పేమెంట్కి అయితే ఎలాంటి భయం అక్కర్లేదు. అండ్ ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. సో రెగ్యులర్ వేర్కి కానివ్వండి, ఆఫీస్ వేర్కి అయినా కూడా చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసరికి. మంచి క్లాస్గా ఉన్నటువంటి లుక్ అయితే వచ్చింది. స్మాల్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అండి. అండ్ వీటిలో మరొక లైట్ కలర్.
2 కలర్స్, లైట్ కలర్స్,
సో వీటిలో చాలా వరకు పేస్టల్ కలర్సే కనబడుతున్నాయండి. ఫస్ట్ మనం చూసినటువంటి కలెక్షన్లో అయితే మాత్రం కంప్లీట్ అంతా కూడా డార్క్ మ్యాచింగ్ వచ్చింది.
చాలా క్లాసికల్ టెస్ట్ ఉంది. అవి డార్క్ మ్యాచింగ్ వస్తాయి, ఇవంతా ఫ్యాన్సీ మ్యాచింగ్ వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్ అండి. ఒక్క శారీ వచ్చి నీళ్ళు 300 700 అవుతుంది.
700 వరకు.
700 రూపీస్ శారీ ఇప్పుడు మీ 3 పీస్ వస్తుంది. కట్ రావడం వల్ల అంతే.
ఇది కట్ వచ్చింది కాబట్టి అది ప్రైస్ మనకు పాసిబుల్ అవుతుంది.
వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ మాత్రం నెంబర్ 1 ఫ్యాబ్రిక్.
ఓకే, సో వీటిలో కలర్స్ మీకు 1 by 1 చూపిస్తున్నాను చూడండి.
ఇవన్నీ డిజైన్స్ సింగిల్స్ వస్తాయండి.
సింగిల్స్ వస్తాయి. సో నచ్చిన శారీని
ఏమైనా ఎవరైనా కావాలంటే ఏంటంటే డైరెక్ట్ వీడియో కాల్ కానీ అవకాశం ఎక్కువ కావాల్సిన వీడియో కాల్ ఇస్తాము. లేకపోతే ఏమైనా కొంచెం 1 or 2 అయినా 3 శారీస్ అయినా కొన్ని పిక్స్ ఇస్తాము.
1 or 2 saris అయితే మీరు పిక్ పంపించవచ్చు.
ఎక్కువ కావాల్సిన మాత్రం వీడియో కాల్ ఇస్తాము.
ఓకే
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్ ఇవన్నీ మీకు చూపిస్తున్నాయన్నీ కలర్స్ డిజైన్స్ అన్నీ వెరైటీగా ఉంటాయి.
ఓకే, రీసేల్ పర్పస్ ఎవరైనా కావాలి అనుకున్నట్లయితే త్వరగా కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఇవి మనకు మంచి ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మేబీ మీకు 1 డే తర్వాత ఉండకపోవచ్చు కలెక్షన్ అనేది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లైక్ మనకు వీవింగ్ శారీ టైప్లో వచ్చింది, ప్రింటే కానీ వీవింగ్ లా ఉంది.
అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది డిజైన్ అయితే. ఓన్లీ మనకు 700 రూపీస్కి 3 శారీస్ ఉంటాయి. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. బార్డర్ పార్ట్ చాలా డిఫరెంట్. సార్ ఇది కూడా వితౌట్ బ్లౌజ్నే కదా?
వితౌట్ బ్లౌజ్, ఓన్లీ శారీ
వితౌట్ బ్లౌజ్ అండి. సో మనం ఏదైనా కాటన్ బ్లౌజు, కలంకారీ బ్లౌజెస్ ఇలాంటి వాటిని ప్యారప్ చేసుకున్నట్లయితే చక్కగా ఉంటాయి. డైలీ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా కూడా హ్యాపీగా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది. 80 కౌంట్ కాబట్టి మనకు చాలా లైట్ వెయిట్ వస్తుంది అండ్ ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్, సారీ ఇవన్నీ కూడా సింగిల్స్ అండి, కలర్ ఆప్షన్స్ కాదు.
సింగిల్స్ వస్తుంది.
మీకు వీలున్నంత వరకు ప్రతి శారీ చూపిస్తున్నాము. సో ఓపెన్ చేసిన శారీయే బాగుంటుంది అనుకోవద్దు, ప్రతిదీ బాగుంటుందండి.
ఎంత నైస్,
ప్రతి శారీ కూడా మనం ఓపెన్ చేస్తే కట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
చాలా బాగుంది డిజైన్స్ మీకు.
డిజైన్స్ లైక్ మనకు మంచి డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చాయి, ప్రతిదీ కూడా అలానే ఉందండి. ఈ డిజైన్ చూడండి, పోచంపల్లి స్టైల్ వచ్చింది, ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ బాగుంది. ఓన్లీ 3 శారీస్ వచ్చేసరికి 700 రూపీస్ మాత్రమే ఉంటుంది. చాలా బాగుందండి డిజైన్స్. అండ్ మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. అదే దానిలో మనకు కలర్ ఆప్షన్ అనమాట. Nice. And next beautiful design అండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ లైక్ మనకు డిజిటల్ ప్రింట్ చాలా బాగున్నాయండి. ఎనీ 3 శారీస్ 700 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీస్ని టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ సిఓడి ఆప్షన్ లేదు అని నేను మరలా చెప్తున్నాను మీకు. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయి. సో ఇవి మనకు 700కి 3 ఉంటుంది.
700.
మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఇది కొత్తదండి, ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను మీకు మీ ఛానల్ ద్వారా. ఇది సిల్క్, కాటన్ కాదు, చూడ్డానికి కాటన్లా ఉంటుంది.
సిల్క్.
మీనా కంపెనీ,
మీనా కాటన్ చెప్పి చెప్పి అయిపోతుంది మనకు ఇప్పుడు.
మీనాలా సిల్క్, ఇది
మీనా కాటన్ కాదు, మీనా సిల్క్ అన్నమాట.
సిల్క్ అయితే కాస్ట్లీ శారీస్ అండి.
ఓకే. ఆహా.
నియర్లీ 1800 నుంచి 2000 దాకా ఉంటుంది. 2000 రూపాయల చీర ఈరోజు మనం వేస్తుంది 1000 రూపాయలకి రెండు వస్తాయి.
ఇవి కూడా కట్ట అండి, కట్ వస్తుంది.
కట్, ఇది కూడా కట్ అండి. నేను ఫుల్ సింగిల్ పర్ ఓపెన్ చేస్తాను మీకు.
ఓకే. సో ప్యూర్ సిల్క్ వస్తుందండి శారీ అయితే.
ప్యూర్ సిల్క్ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు ప్యూర్ సిల్క్ కూడా చీర చూపిస్తాను నేను ఒకటి. సేమ్ ప్యూర్ సిల్క్ వచ్చి ఈరోజు 4,500 చీర వచ్చి
సో ఒక్కటైతే మీకు ఎగ్జాంపుల్గా ప్యూర్ చూపిస్తున్నారు చూడండి, ప్యూర్ సిల్క్ మీకు చూపిస్తున్నారు.
ఇది ప్యూర్ సిల్క్ అండి. ఇది
సేమ్ ఇదే క్వాలిటీ వచ్చిందండి ఈ శారీ కూడా. ఇంకా మంచి ఫైన్ క్వాలిటీ కూడా ఉంది ఇందులో అయితే మాత్రం.
ప్యూర్ సిల్కే. ఇది వచ్చి 4500 రూపీస్ శారీ.
సో మీకు చాలా స్మూత్ ఉంది, జరీ ఉండదు.
జరీ రాదు దీనికి జరీ ఉండదు. జరీ లేకుండా కేవలం ప్రింటెడ్ పట్టు అంటారు కదా, పట్టు మీద ప్రింటెడ్ అంటారు, అది సిల్క్ అనమాట, ప్యూర్ సిల్క్ అనమాట.
ఓకే.
ఇది వచ్చి 4500 రూపాయలు శారీ. సేమ్ అదే కాన్సెప్ట్లో మీకు ఇప్పుడు ఇది కింద వీవింగ్ వచ్చేసి కాన్సెప్ట్ సేమ్ అదే కాన్సెప్ట్.
ఇది మనకు బోర్డర్ ఎట్లా వస్తుంది అంటే అండి, వీవింగ్ బోర్డర్ వస్తుంది అనమాట.
మీనా కంపెనీ,
నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదంతా కూడా మీకు వీవింగ్ వస్తుంది. నేను రివర్స్లో కూడా చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. ఎలాంటి ఫాయిల్ ప్రింట్ అలా కాదు, వీవింగ్ బోర్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకు ప్యూర్ సిల్క్ అనేది వస్తుందండి. ఇది మనకు కట్ వస్తుంది. బ్రాండ్ వచ్చేసరికి మీనా కాటన్, మీనాలో వస్తుంది అనమాట.
మీనా కంపెనీ వాళ్ళది.
సో మీకు ఒకసారి నేమ్ కూడా చూపిస్తాను నేను పళ్ళు పాటలో. సో అది కూడా క్లారిటీ ఇస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది అనమాట.
సో చాలా లైట్ వెయిట్ అండి.
ఇప్పుడు నేను కట్ ఓపెన్ చేశాను, ఒకసారి మీరు మేము చెప్పకుండా చూడండి, మీకు తెలుస్తుంది.
కట్ ఎక్కడుందో వెతుకుదామండి, నాకు కనిపించేసింది, ఒకసారి చూపిస్తాను చూడండి.
మీరు ఒకసారి చూడండి.
ఇదండి, చాలా నీట్గా ఇలా మనకు కంపెనీ తరపు నుండి ఇలా చక్కగా కుట్టిస్తారండి. అస్సలు కనుక్కోలేరు అనమాట, మనం చెప్తే తప్ప తెలియదు ఇది కట్ శారీ అనేది. అంత చక్కగా స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. ఇది ఎలా అన్నారు సార్? 2 saris
2 saris 1000కి వస్తాయి, 1000 రూపీస్కి వస్తాయి.
1000 rupees.
ఇది blouse వస్తుందండి, ఇది బ్లౌజ్ వస్తుందండి With blouse.
Okay sir, with బ్లౌజా? ఆహా, with blouse. Okay, so equal to cotton మనము కట్టుకోవచ్చు అండి.
ఈక్వల్ చూడడానికి కాటన్లో ఉంటుంది, ప్యూర్ లుక్ వస్తుంది చీర చూడడానికి మాత్రం.
ఓకే,
దీనిలో డిఫరెంట్ టేస్ట్ అనమాట, ఒక్కొక్క టేస్ట్ వస్తూ ఉంటుంది.
వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి.
ఇది చూడండి, ఇలా వస్తుంది. ఇది స్మూత్, చాలా స్మూత్ ఉంటుంది ఫీల్.
సో చాలా వరకు శారీస్ అన్నిటికీ కూడా ఇలా మనకు వీవింగ్ బార్డర్, జరీ బార్డర్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి ఫైన్ క్వాలిటీ. ఇలా మీకు ఫీల్ చేస్తేనే అర్థమైపోతుందండి. ఈజీ మెయింటెనెన్స్, ఐరన్ అవసరం లేదు, చక్కగా మనకు చాలా బాగుంటుంది. వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం ఈక్వల్ టు కాటన్ లాగా, డైలీ కాటన్ కట్టాలంటే పాసిబుల్ కాదు, బట్ ఇవి మనం ఈక్వల్ టు కాటన్ లాగా వేర్ చేయొచ్చు. అండ్ వీటిలో ఉన్నటువంటి డిజైన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను.
ఇవన్నీ డిజైన్స్ అనేవి మ్యాక్సిమం సింగిల్స్ కానీ టూసే కానీ వస్తాయి.
సింగిల్సే ఉంటాయి.
ఎందుకంటే ఫ్యాషన్ డిజైన్స్ కాస్ట్లీ రేంజ్ ఎప్పుడు కూడా డిజైనర్స్ సింగిల్స్ వస్తుంటాయి, ఒక్కొక్క పీస్ ఒకటే వస్తుంది.
ఓకే, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్.
కొన్నిటికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తుంటారు, కొన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తుంటారు,
సపరేట్గా ఉంటుంది. ఓకే,
కొన్ని సెల్ఫ్ ఇస్తుంటారు.
ఫ్యాబ్రిక్ అయితే అండి మనకు మీనా కాటన్లో మస్లిన్ కాటన్ ఎట్లా అయితే ఉందో అలా ఉందండి ఫీల్ అయితే మాత్రం.
సేమ్ సేమ్ చూడండి,
ఇది కలంకారీ ప్యాటర్న్ వస్తుంది చూడండి.
పెన్ కలంకారీ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే,
క్లాస్ టేస్టే, చాలా క్లాస్గా ఉంటుంది,
నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, బ్లాక్ కలర్లో డిజైన్ స్ట్రైప్స్ వచ్చిందండి.
ఇది చాలా క్లాస్గా ఉంటుంది.
Next green colour combination, batik design వచ్చింది.
బాతికి వస్తుంది.
నైస్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఎనీ టూ సెలెక్ట్ చేసుకోవాలి, సింగిల్ ఇవ్వరండి. సింగిల్ శారీ అవైలబిలిటీ ఉండదు.
డబుల్ కలర్
సో 2 శారీస్ సెలెక్ట్ చేసుకోవాలి, 1000 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో నచ్చిన శారీ మీద మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత చక్కగా టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది చూస్తే మనకు కలంకారీ ప్యాటర్న్లో ప్లెయిన్ ఆల్ ఓవర్ శారీ వచ్చిందండి. పళ్ళు పాటలో పికాక్ డిజైన్ అనేది ఈ విధంగా డబుల్ పికాక్తో వస్తుంది. శారీ ఇలా ఉంది చూడొచ్చు. సార్ ఇవి కట్టే కానీ ఎలాంటి డ్యామేజ్ అట్లా ఏమి ఉండదు కదా?
మిస్ప్రింట్ ఉండొచ్చు, మిస్ప్రింట్ ఉన్నాయి కట్ డ్యామేజ్ ఉండదు.
మిస్ ప్రింట్, ఓకే, డ్యామేజ్ ఏమి ఉండదు. Okay, next beautiful colour combination, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చాలా వరకు మనకు బ్లౌజెస్ అయితే సపరేట్గా కాంట్రాస్ట్ కలర్లో ఉన్నాయి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్లో డిజైన్స్ మనకి ఈ విధంగా 4 లైన్స్తో వచ్చినటువంటి చెక్స్ వచ్చాయండి. Blue colour combination, yellow and maroon colour combination, leheriya pattern టైప్లో క్రాస్గా వచ్చింది మనకు డిజైన్. అదే ప్యాటర్న్లో చెర్రీ రెడ్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే నేను మరలా చెప్తున్నానండి, మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది, అందులో ఎలాంటి డౌట్ అక్కర్లేదు మీకు. ప్యూర్ సిల్క్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా మీకు సింగిల్సే ఉంటాయండి, ఎక్కడో ఒకటో రెండో ఉన్నట్లు ఉన్నాయి కలర్ ఆప్షన్స్. ఇది ఓపెన్ చేసిన శారీలో మరొక కలర్ అనమాట.
చూడండి, సేమ్ లుక్, ప్యూర్ లుక్ ఉంది.
ఓకే, ఇది మనకు
సేమ్ ప్యూర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది చీర, చాలా క్లాస్గా ఉంటుంది.
అన్నిటికీ జరీ బోర్డర్ ఉన్నట్టుంది సార్.
మ్యాక్సిమం ఉంది, పైపింగ్ బార్డర్ కొన్ని, ఇది పైపింగ్ బార్డర్ అంటారు.
కొన్నిటికి డిజైన్ వేరు, కొన్నిటికి కడ్డీ బోర్డర్ వచ్చిందండి.
డిజైన్ కట్ వస్తుంది, కట్ వస్తుంది.
కడ్డీ బోర్డర్ ఇలా మనకు ఇలా వచ్చింది. కొన్నిటికేమో ఇలా వేవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వచ్చింది. ఈ design black and maroon colour combination, sky blue and green colour combination. మరొక బ్యూటిఫుల్ డిజైన్ కలంకారీ ప్యాటర్న్లో బ్లాక్లో మరొక డిజైన్ అండి. And next beautiful sari peacock green colour combination, పెసర గ్రీన్ వస్తుందండి ఈ కలర్ వచ్చేసరికి. అగైన్ బ్లాక్ కలర్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్, చాలా బాగుంది.
చాలా క్లాస్ డిజైన్స్ అనేది కడితే లెక్క వస్తాయి.
ఈక్వల్ టు కాటన్లా మీరు వేర్ చేయొచ్చు.
డిజైనర్స్ కాబట్టి పెద్ద కంపెనీ డిజైన్స్ కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్.
నైస్, సూపర్ అండి. అంటే ఈచ్ వన్ 500 రూపీస్ ఉంటుంది మనకు.
అంతే, 500 రూపీస్ పడుతుంది.
500 రూపీస్ ఉంటుందండి. ఈక్వల్ టు కాటన్లా వేర్ చేసుకోవచ్చు మీరు. పెసర గ్రీన్ అండి, బ్యూటిఫుల్ డిజైన్. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది మనకు మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. నెక్స్ట్ మ్యాంగో ప్యాటర్న్ డిజైన్లోనే పెద్ద పెద్ద డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మంచి blue colour combination.
broad designs
Okay, మెరూన్లో small leafy design వచ్చిందండి. బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి. ప్రతి దానికి కూడా మనకు జరీ వీవింగ్ బార్డరే ఉంటుందండి.
ఇది బార్డర్ స్టైల్ మారుతుంది.
ప్రతిదీ కూడా ఇలా వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇవి మనకు ముడత రావటం అట్లా అయితే ఉండదండి.
ఏం లేదు, మామూలు వాషబుల్, ఇబ్బంది లేదు.
ఇది కాటన్లో అయితే మనకు కొంచెం ఫోల్డింగ్ వస్తుంది, బట్ ఇది రాదు అండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మెరూన్లో మంచి డార్క్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. బ్లాక్ అండ్ రెడ్తో నైస్.
బ్లాక్ బ్లౌజ్ వస్తుంది
గోల్డెన్ ఎల్లో అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లవర్ ప్యాటర్న్తో ఉందండి. బ్లాక్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అంటే మనకు పళ్ళు అదే వస్తుంది, బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
సేమ్.
ఫ్యాబ్రిక్ నేను చెప్తున్నాను చూడండి ఎంత ఫైన్ క్వాలిటీ అండి. ఇలా ఫీల్ చేస్తే చక్కగా అర్థమైపోతుంది మనకు. ప్యూర్ సిల్క్ అనేది వస్తుంది. సో ఇప్పటి వరకు జనరల్గా ఏంటంటే మీనా కాటన్ చూస్తాము, బట్ మీనా బ్రాండ్లోనే ఇలా సిల్క్ ఐటమ్ వచ్చిందండి. ఇలా మనకు జరీతో వచ్చినటువంటి వీవింగ్ బార్డర్ రావడము చాలా బాగుంది. అండ్ ఈ డిజైన్ కూడా సూపర్ డిజైన్. సింగిల్ శారీ కూడా మీకు, సారీ ఇది డబల్ కదా, మీరు కాంబో తీసుకోవాలి.
ఇది కాంబో బ్యాగ్ కాబట్టి కాంబోనే ఇస్తారు.
2 శారీస్ కూడా మీకు ఇస్తారండి, కొరియర్ చేస్తారు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా యాడ్ అవుతాయి. చాలామంది ప్లేసెస్ చెప్పి ఇక్కడికి ఎంత అవుతుంది అని అడుగుతున్నారు. మీరు తీసుకునే శారీస్ వెయిట్ని బట్టి ఉంటుందండి, డిస్టెన్స్ని బట్టి కాదు, వెయిట్ని బట్టి ఉంటుంది.
చాలా క్లాస్
అండ్ అలాగే మీకు డిటిడిసి నుంచి లేదు ఆర్టీసీ నుంచి ఇట్లా మీకు వేరియేషన్ ఉంటుంది, ప్రైస్ వేరియేషన్ ఉంటుంది కొరియర్కి. మరొక colour maroon and black colour combination, black and maroon colour combination. Contrast కలర్లో ఉన్నటువంటి కలంకారీ బ్లౌజ్ అనేది ప్యారప్ అయింది. ఇది ఆరెంజ్ కలర్లో ఉందండి. ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ అండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి వీటిల్లో వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి పెసర green combination, snuff colour వస్తుంది.
snuff colour వస్తుంది.
పింక్ అండి, డార్క్ పింక్కి మ్యాంగో ప్యాటర్న్ డిజైన్. ఇది చాక్లెట్ కలర్ వస్తుంది.
నెక్స్ట్ బ్లాక్ అండి. కంప్లీట్ బ్లాక్లో ప్రింట్ డిఫరెంట్గా వచ్చింది చూడొచ్చు. మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బార్డర్స్ ప్రతిదానికి కూడా జరీ బార్డర్స్ చాలా డిఫరెంట్గా వచ్చాయి.
అన్నిటికీ జరీ బార్డర్ మేడం, ప్రతి దానికి కూడా జరీ బార్డర్ మేడం.
విత్ బ్లౌజ్తో ఉంటుందండి ఈ శారీస్ అయితే, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
సో మంచి కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో నేను మీకు 500కి 3 శారీస్, 700కి 3 శారీస్ అండ్ 1000 రూపీస్కి 2 శారీస్ ఇలా మీకు చూపించాను. సో నచ్చిన వాటిని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.